స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు హైదరాబాద్లో ఉన్నంత నీచమైన కల్తీ అశుభ్రమైన ఆహారం ఎక్కడా ఉండదు ఎందుకంటే కల్తీలను ప్రభుత్వాలు పట్టించుకోవు తమకు ట్యాక్సులు వస్తే చాలు ఏం చేసినా అంతే అయితే తెలంగాణలోని ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్నాళ్లకు కళ్ళు తెరిచి వరుసగా చేస్తున్న దాడులతో జనాలకు కళ్ళు తెరుచుకుంటున్నాయి ప్రతి దానికి బయటకు వెళ్ళి బిర్యానీలు తినడం హైదరాబాద్లకు ఓ వ్యసనం కానీ ఎంత చెత్త తింటున్నామో ఇప్పుడు తెలుస్తోంది అసలు మనం ఎలా మోసిపోతున్నామో చూద్దాం ఇంకో విషయం ఏంటంటే హైదరాబాద్లో హాస్పిటళ్ళు క్లినిక్లు ఎందుకు కిక్కిరిసిపోతున్నాయో దాని వెనుకున్న రహస్యాన్ని పట్టేసి బట్టబయలు చేశారు తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు మనకు మనంగా ఆసుపత్రులకు వెళ్లేందుకు ముందు మనం హోటల్స్కి వెళ్తున్నామని ఫోటోలతో సహా చూపించారు హైదరాబాద్లో మనం హోటల్కి వెళ్ళగానే అద్భుతమైన యాంబియన్స్ ఉంటుంది చల్లటి గాలి తాగుతుంది ఇక టేబుల్స్ నీట్ గా ఉంటాయి ఆర్డర్ సార్ అంటూ వెయిటర్ వచ్చేస్తాడు చాలా నీట్ గా ఉంటాడు ఇక బిర్యానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ దమ్ బిర్యానీ ఇలా ఆర్డర్ ఇస్తాం స్టైల్ గా ఓ యాభై వందో వెళ్ళేటప్పుడు టిప్ కూడా ఇస్తాం అయితే తెర వెనక అంటే కిచెన్ అన్నమాట అది మరుగుదడ్డి కంటే అధ్వానంగా ఉంటుందని మనకు తెలియదు పేరేమో గొప్పగా ఉంటుంది లోపల డ్రైనేజ్ కంపు వాడిన నూనెనే వాడతారు ఇక సింథటిక్ కలర్స్ తో మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది ఇక మీరు గుట్టకలేసుకుంటూ తిన్న ఆ కరకరలాడే చికెన్ పకోడి ఎర్ర రంగులో ఎమరుచిగా ఉన్న ఆ కబాబ్స్ ఎన్ని వారాల క్రితం నుంచి మరిగిన నూనెలో వేయించాడో కూడా వాడికే తెలియదు ఇక రంగు ఎక్కడ ఆ తర్వాత రోజు మోసంలో కూడా ఆ కలరే వస్తూ ఉంటుంది ఇక ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఏ హోటల్లోనైనా సరే పాచిపోయినా లేదా వాసన పట్టిన చికెన్ మటన్ ఫ్రిడ్జ్ లో పెడతారు నూనెలో వేసిన తర్వాత సింథటిక్ రంగు వేసి మసాలా వేస్తే అది వేయించిన వాడు కూడా గుర్తుపట్టలేడు ఇక మీరేం గుర్తుపడతారు ఇంటికి వచ్చాక మీ ఫిట్నెస్ బాగుంటే ఓకే లేదంటే మాత్రం ఆసుపత్రి బెడ్ కావాల్సిందే చాలా మంది హైదరాబాదీలు షాగోస్ బిర్యానీ అంటే తెగ కొటకలేస్తారు హైదరాబాద్ లో చాలా షాగోస్ ఉన్నాయి ఈ బ్రాండ్ కు మంచి పేరుంది కానీ అధికారులు లోనికి వెళ్ళగానే గలీజ్ గా ఉంది కిచెన్ ఎంతలా అంటే లేబుల్స్ లేని సగం వంటి వదిలేసిన చికెన్ సహా ఇతర పదార్థాలు ఉన్నాయి ఫుడ్ తయారు చేసేవాడు స్నానం కూడా చేసేట లేదు వాడి తల మీద ఎలాంటి టోపీలు కూడా లేవు గ్లౌజులు కూడా లేవు గోక్కుంటూ ముక్కు చిదుతూ చేస్తుండడం చూసి బాబోయ్ అన్నారు అధికారులు ఇక ఫుడ్ హ్యాండిల్ చేసేవారికి మెడికల్ రికార్డులు లేవు అన్నింటికి మించి ఓపెన్ డ్రైనేజ్ ఇది చాలు మనల్ని ఏకంగా షాగోస్ నుంచి యమలోకానికి ఫ్లైట్ టికెట్ లేకుండా పంపించడానికి ఇది మాత్రమే అనుకోవద్దు కేఎఫ్సి అంటే చాలు పిల్లలు ఎగిరి గంతేస్తారు కానీ నూనె బాణీలో ఎప్పుడు పోసేవరా బాబు అంటే మాత్రం కిచెన్ లో గంటి తిప్పేవాడు తన మేనేజర్ వైపు తిప్పాడు తల అతనేమో మొన్ననే అంటాడు రిజిస్టర్ లాగ్స్ తీసుకుని రా అంటే అలాంటివి మాకు అలవాట్లేదన్నాడు మరి నూనె ఎప్పుడు మార్చావో మాకెలా తెలుస్తుంది మీకెలా తెలుస్తుందని శాంపిల్స్ తీసుకెళ్లారు కేఎఫ్సి అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్ అనుకుంటాం కానీ మన దేశంలోకి మరీ ముఖ్యంగా మన హైదరాబాద్ లోకి వచ్చేస్తే దేన్నైనా భ్రష్టపట్టిచ్చేస్తారా అంతే మరి ఇక కరాచీ బేకరీ ఇక్కడి నుంచి బిస్కెట్లను అమెరికా కూడా తీసుకెళ్తూ ఉంటారు కానీ అక్కడ కూడా అపరిశుభ్ర వాతావరణమే పాడైపోయిన డే ఫుడ్ రాక్స్ లో పెట్టేశారు ఇక హైదరాబాదీలు ఎక్కడ తినాలి ఎవరిని నమ్మాలో కూడా తెలియడం లేదు అంతెందుకు క్రితంగా మీకు తెలుసు కదా వాడు కూడా సమాజ గుడలో కంపు చికెన్ లో రుచికరమైన వంటకాలు చేస్తూ జనాలను చంపేస్తున్నాడని తెలిచారు అధికారులు ఇక మకావు బార్ కిచెన్ లో ఎప్పుడైనా తిన్నారా చాలా అద్భుతంగా ఉంటుంది రుచి కూడా ఓహో అనేలా ఉంటుంది బయట లుక్ చూస్తే ఫార్నర్ కూడా బాబోయ్ భారత్ బాగా డెవలప్ అయింది అనుకుంటాడు కానీ లోనికి వెళ్ళిన అధికారులకు వాంతులు వచ్చాయి గబ్బు కొడుతున్న స్నేహ కిచెన్ కుప్పల కుప్పలుగా ఉంది సాస్లు బుల్డాగ్ సాస్లు ఇలా అన్ని కంప కొడుతున్నాయి ఇక మీరు జీడిపప్పుతో అలంకరించిన వాటిని తినే ఉంటారు కదా ఈ మకావులో మొత్తం జీడిపప్పు బూజపట్టింది స్టోరేజ్ ఏరియాలో కావలసినన్ని బొద్దింకలు ఉన్నాయి మరి దీన్ని నడిపేవాడు మనిషో లేక ో వాడికైనా బుద్ధుండాలి చేత కాకపోతే వ్యాపారం చేయకూడదు ఇక అమీర్పేట మెట్రో స్టేషన్ లో కూడా ఏమీ తిరగండి జంబో కింగ్ బర్గర్ కు లైసెన్స్ లేదు లేబుల్స్ లేని పన్నీర్ వాడుతూ ఉన్నారు మాక్సిమం జనాలు రోగాలతో చచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఇక ఉప్పల్లో ఉన్న వారికి రెడ్ అలర్ట్ మాస్టర్ షెఫ్ రెస్టారెంట్ లో పాలు కూడా పనికిరానివి అని గుర్తించారు ఇక మంచి నీళ్ల ఎనాలిసిస్ రిపోర్ట్ లేదు ఫ్రిడ్జ్ చూస్తేనే వాంతి వచ్చేట్లుంది కంపు వాసన వాడేవాడికి గ్లౌజులు లేవు సరఫరా చేసేవాడికి లేవు సగం వండిన పాడైపోయిన వాటిని ఫ్రిడ్జ్ లో పెట్టి మరీ వాడుతున్నారు లేబుల్స్ లేని అల్లం వెల్లుల్లి పేస్టు చక్కరీ పదార్థాలు ఇలా మొత్తం చండాలమే ఇక మరో బ్లాక్ బస్టర్ బెంగళూరుకు చెందిన రామేశ్వరం కేఫ్ ఓపెన్ అయితే మాదాపూర్ లో క్యూలు కట్టారు జనాలు మన హైదరాబాద్లకు ఫుడ్ అంటే అంత పిచ్చి మరి అయితే రామేశ్వరంలో తింటే శనిశ్వరం తగులుకున్నట్లే ఎందుకంటే డేట్ దాటిపోయిన వంద కేజీల మినపంపును గుర్తించారు అధికారులు అంతేకాదు ఎక్స్పైరీ అయిపోయిన పాలు పెరుగును కూడా బ్రహ్మాండంగా వాడుతున్నారు ప్లేట్ దోశ రెండు వందలు దొబ్బేవాడు ఇలా పనికి లేబుల్స్ లోని బెల్లం బియ్యాన్ని వాడుతున్నాడు అందులోని చెత్త పుట్టలకు మూతలు లేవు ఇక ఎవరికి కూడా మెడికల్ ఫిట్నెస్ ఉన్నట్లు రికార్డులు కూడా లేవు ఇక ఎక్కడ తినాలి చెప్పండి ఇరవై రూపాయల దోశ వాడు రెండు వందలు తీసుకునేవాడు కూడా ఒకేలా చండాలంగా ఇలా వంటలు చేస్తే జనాలు చావాల్సిందే కదా అంతెందుకు బిగ్ బాస్కెట్ ను టాటా వారే కదా కొన్నది కొండాపూర్ బిగ్ బాస్కెట్ వేర్ హౌస్ కూడా అలానే తగలబడింది ఎక్స్పైరీ అయిన పన్నీరు చీజ్లు సరిగ్గా స్టోర్ చేయని పాలు షేక్ బాటిల్ కూడా గుర్తించి వాటిని ధ్వంసం చేసేశారు అధికారులు ఇక మోహన్జాయ్ మార్కెట్ లోని ఐస్ క్రీంలను ఎండాకాలం తెగ తింటారు జనాలు మరి ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే ఓ పెద్ద ఐస్ క్రీమ్ స్టాల్ కు అనుమతే లేదు రిజిస్ట్రేషన్ అధికారులు అంతేకాదు నకిలీ నీల బ్రాండ్ నడుపుతున్నారు ఇక క్రీమ్ స్టోన్ ఎంత ఫేమస్ తో తెలుసు కదా అందులో కూడా డేట్ దాటిపోయిన స్ట్రాబెరీ పేస్టు ఫ్రిడ్జ్ లో పెట్టని కేన్లు తేదీలు లేని కేకులు పేస్ట్రీలు ఇలా చిత్తు చిత్తుగా ఉన్నాయి ఇక మనం ఎక్కడ తినాలి మన పిల్లల్ని కూడా మనం అనారోగ్య చేస్తూ ఉన్న ఇక పేదవాళ్లకు రోడ్డు పక్కన తినేవారికే కాదు జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ లో ఉన్న ఖరీదైన హోటల్స్ లో కూడా ఇదే చెత్త పెడుతున్నాయి ఈ హోటల్స్ అంటే ధనవంతులకు కూడా కాస్ట్లీ రోగాలు తెప్పించేందుకు హోటళ్లు బార్లు తెగ పోటీ పడుతున్నాయి జూబ్లీ హిల్స్ డౌన్ టౌన్ బ్రూపబ్ లో తిన్న వారికి ఇది మంచి వార్త ఎందుకంటే ఇందులో పాచపైన చికెన్ మష్రూమ్ హోయిజిన్ సాస్ ను గుర్తించారు అధికారులు ఇక శుభ్రత నియమాలను గాలికి వదిలేశారని నోటీసులు ఇచ్చారు అధికారులు సుఖసాగర్ రెస్టారెంట్ ఖైరతాబాద్ కామత్ హోటల్ రామేశ్వరం కేఫ్ కరాచి ఏది కూడా ఇలా పరిశుభ్రత లేకుండా నియమాలు పాటించకుండా జనాలను పట్టి పీడిస్తున్నాయి అంతెందుకు ఈ హోటల్ విధవలు ఎంత నిచిలో ఈ ఘటన చూడండి ఆ హోటల్ పేరు సాయిబాబా ఫ్యామిలీ రెస్టారెంట్ షాద్ నగర్ లోని అప్పరిటి ఉంది ఈ హోటల్ చాలా పెద్దది చుట్టుపక్కల మండి హోటల్ గా మంచి పేరే ఉంది కానీ తన పెళ్లి రోజున ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని మే ఇరవై రెండో తేదీన వెళ్లారు కావిలి నరేంద్ర అనే వ్యక్తి వెయ్యి రూపాయలతో బిర్యానీ తిన్నారు కానీ అదే రోజు రాత్రి ఈ కావల నరేందర్ రక్తంతో కూడిన వాంతులు చేసుకున్నారు ఆ తర్వాత కుటుంబ సభ్యులు కూడా అదే ఆసుపత్రిలో ఉండగానే వాంతులు చేసుకున్నారు కలుషిత ఆహారం తినడం వల్లే మీకు ఇలా వాంతులు విరేచనాలు అయ్యాయని తెలిపారు డాక్టర్లు మొత్తం ఎనిమిది మంది ఆసుపత్రి పాలయ్యారు బిల్లు చూస్తే లక్ష అయింది అది పక్కన పెడితే ఏ మాత్రం ఆలస్యమైనా కూడా నరేంద్ర ప్రాణమైపోయేది కేవలం ఆహారమే కాదు శుభ్రత పాటించకపోవడం వల్లే ప్రజలు రోగాల పాలవుతున్నారు మన దేశంలో శుభ్రత అనేది చాలా దారుణమైన విషయంగా మారింది ప్రజలు ఎప్పటి నుంచో ప్రభుత్వానికి మున్సిపాలిటీలకు అధికారులకు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా కూడా పట్టించుకోలేదు కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత మాత్రం ఈ విషయంలో గొప్ప పని చేసిందని చెప్పాలి ప్రజలకు మీరేం తింటున్నారో చూడండి మీరు తినే లగ్జరీ హోటల్స్ కూడా ఎంత చండాలంగా ఉన్నాయో చూడమని సోషల్ మీడియాలో ఫోటోలు పెడుతున్నారు మొదట నోటీసులు ఇచ్చారు ఆ తర్వాత హోటల్స్ను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు ారు ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే బయట ఫుడ్ తినకపోవడం చాలా మంచిది తప్పని పరిస్థితుల్లో మాత్రమే తినాలి పనికి మాలన బిర్యానీ కోసం అస్సలు వెళ్ళొద్దు ఇంట్లోనే రిస్క్ అయినా శుభ్రంగా చేసుకుని తింటే ఆరోగ్యం బాగుంటుంది ఇక్కడ డబ్బులు కాదు విషయం రోజు తింటున్నాం మనకు ఏమీ కాలేదులే అనుకోవద్దు సింథటిక్ కలర్స్ నుంచి చీప్ కారం మసాలాలు వాడతారు దీర్ఘకాలికంగా గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి పిల్లలు ఏడ్చినా సరే ఇంట్లోనే చేసి పెట్టండి అయితే హోటల్స్లో ఇక మీదట కిచెన్ దగ్గర బయట వాళ్లకు ప్రవేశం లేదు అనే నోటీస్ తీసేయాలి మా హోటల్ కిచెన్ ను మీకు అనుమానం ఉంటే చూసుకోండి ఎంత శుభ్రంగా ఉంచామో చూసుకోవచ్చు మీరు శుభ్రంగా హెయిర్ క్యాప్ పెట్టుకొని చేతులు కాళ్ళు శుభ్రం చేసుకుని చెక్ చేయొచ్చు అని ధైర్యంగా బోటు పెట్టాలి అంతేకాదు హైజీన్ మెయింటెనెన్స్ ను హోటల్స్ చూపించాలి అప్పుడు కానీ ప్రజలకు నమ్మకం కుదరదు ఇక దేశంలోనే అత్యంత అశుభ్రంగా హోటల్స్ ఉండే ప్రాంతం మన హైదరాబాద్దే గుర్తు పెట్టుకోండి అలానే విజయవాడ విశాఖ బాగున్నాయని కాదు అక్కడ కూడా ఇంతే మరి దీని అందరికీ పూర్తి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వమే ఈ విషయంలో మేము రిక్వెస్ట్ చేసుకోవడం లేదు డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ప్రజలుగా మేము పనులు కడుతున్నాం మీ డ్యూటీ మీరు చేసి మా ప్రాణాలకు బాధ్యతగా ఉండండి ఎందుకంటే మీ ఫ్యామిలీ కూడా హోటల్స్ లో తిని అనారోగ్యం పాలయ్యే ఛాన్స్ ఉంది మరి హైదరాబాద్ హోటల్స్ లో తింటున్నారా తస్మాత్ జాగ్రత్త ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి ఇలాంటి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి